అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. అయ్యా అల్లు అర్జున్ గారు, చిలికి చిలికి చేట అంత చేసుకున్నావు, లాగి లాగి గాలివాన్ చేసావు. ఇంకా చాలా సామెతలు ఉన్నాయి, పిచ్చి పిచ్చి సామెతలు అన్నీ చెప్తాను, కానీ నువ్వు చేసింది ఏం బాగలేదు. వాళ్ళు ఎవరయ్యా బౌన్సర్లు? ఆ బౌన్సర్లు ఎట్టున్నారు? రాక్షసులు మాదిరిగా ఉన్నారు. ఆ మనుషుల్ని దట్టు నెట్టి పారేస్తున్నారు. కరోనా వచ్చిన కాడి నుంచి ఆ మగవాళ్ళందరూ జంకిపోయారు. ఇప్పుడు కూడా ఆ కరోనా బాధతో ఎంతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళని ఆ విధంగా నెట్టేస్తే చనిపోతే ఏం కావాలి? వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి? వాళ్ళు వీరాభిమానులు చూసేదానికి వచ్చారని ఆ బౌన్సర్లు నెట్టి నెట్టి బారేస్తున్నారే, ఈ ఇసిరిసిరి నోగుతున్నారు. ఒక పోలీస్ ఆయన అయితే ఇసిరేశాడు, ఆయన పోయి ఇంకొక ఆయన మీద పడ్డాడు. ఏమవుతుంది వాళ్ళు చచ్చిపోతే? ఏంది ఇంకా ఎక్కువ అయింది కదా. ఆ దుష్టుల్ని అయిన వాళ్ళకేమో ఆకుల్లో పెడుతున్నావు, కాని వాళ్ళ కంచంలో పెట్టావు. నువ్వు అందరినీ నేనే దూరం చేసుకున్నావు. ఎంతమంది ఉన్నారు నీకన్నా ముందు? ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, కృష్ణ గారు, ఇంకా ఎంతమంది. వాళ్ళందరికన్నా నువ్వేమన్నా పెద్ద హీరోవా? కాదు కదా. నువ్వు తీసిన సినిమాలు ఏమన్నా కథ ఉందా? లేదు. అయినా సరే ఆ ఎర్రచందనం దొంగలాగా బాగా నటించావు, వాళ్ళు అట్నే ఉంటారు. అందుకని ఫ్యాన్స్ అందరూ నిన్ను ఎత్తి హిట్ చేశారు, నీకు మంచి హిట్ సినిమా ఇవ్వాలని. అంతలేకే నువ్వు ఈ విధంగా పొంగిపోతే ఎట్టా? అయిన వాళ్ళందరినీ దూరం చేసుకున్నావు. ఈ రోజు వాళ్ళందరూ ఉంటే నీకు ఈ గతి పట్టేది కాదు. ఎందుకంటే ఒక అమ్మగా, ఒక అభిమానిగా నేను చెప్తున్నాను, ఆ పోలీస్ ఆయన ఆ విధంగా మాట్లాడుతుంటే మాకు బాణాల్లాగా గుచ్చుకుపోతున్నాయి, గుడ్లు ఇప్పేసేసి నిలబెట్టేస్తాను అంటున్నాడు. ఏంది ఆ మాటలు? ఎందుకు ఇవన్నీ? కోట్లకి కోట్లు కోట్లు ఇస్తున్నావే, ఏమి 1 కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళని పరామర్శిస్తే వాళ్ళ ఆత్మ తృప్తిగా ఉంటది కదా. ఆ కోటి రూపాయలకే మనిషి రారు, కానీ మాకు మా హీరో మా కోసం వచ్చాడని ఒక సంతోషం ఉంటది కదా. నువ్వు వెళ్లకుండా ఆ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని అందరినీ రెచ్చగొట్టుకొని వాళ్ళ చేత తిట్లు తింటున్నావు, అసలు ఏమన్నా బాగుందా? ఎందుకంటే నేను అభిమానిగా చెప్తున్నానయ్యా, ఒక తల్లిగా చెప్తున్నా. మా వాళ్ళు నా మాట వినరు, నువ్వేమింటావులే కానీ ఏదో నా బాధ కొంది వీడియో తీసి నీకు చెప్పాలనుకుంటున్నా. చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఇద్దరు చనిపోయినారు.
వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తుంటే ఆయన కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆయన మౌనంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ నాగబాబు గారిని పంపించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ఆదుకున్నారు. అదయ్యా ఆ సీన్ ఇప్పుడు కూడా మా కళ్ళ ముందు కనపడుతుంది. వాళ్ళకన్నా నువ్వే అంత ఎక్కువ కాదు, అలాంటి మంచి మేరు పర్వతం కింద నువ్వు పెరిగినోడివి. ఆయన మెళుకులన్నీ నేర్పించాడు నీకు, ఎన్నో ఇది చేశాడు, డ్యాన్స్లో మెళుకువలు నేర్పించాడు. అవన్నీ మర్చిపోయి వాళ్ళందరినీ దూరం చేసుకొని నువ్వు ఏం సాధిస్తావు చెప్పు? దుష్టుల చెంతకు చేరుతున్నావు. అది తల్లిగా బాధపడుతున్నా నేను. ఆ పోలీసు వాళ్ళ చేత, ముఖ్యమంత్రి గారి చేత అనిపించుకోవాలా? ఒక్కసారి చెప్తే ఏం పోయింది, ఒక మెట్టు దిగితే ఏం పోయింది, నీకెందుకు అంత ఈగో? ఆ ఈగోలన్నీ పక్కన పెట్టేసి అయ్యా జరిగిందేమో జరిగిపోయింది, అయిపోయింది, అవన్నీ నేను అంటలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వాళ్ళంతా నీ బంధువులు, అయినోళ్ళు ఎప్పుడైనా అయినోళ్లే, పరాయోళ్ళు పరాయోళ్లే. నువ్వు అందరి మాటలు విని, దుష్టుల మాటలు విని ఇంతవరకు తెచ్చుకున్నావు. అయ్యి అప్పుడు తెలుసుకో, నువ్వు తెలుసుకొని ఏది మంచా చెడా ఆలోచించు. ఎన్ని సినిమాలు తీస్తున్నావు, కాసేపు ఇంగ్లీష్లో మాట్లాడతావు, తెలుగులో మాట్లాడతావు, నేషనల్ టీవీకి వెళ్ళిద్దని. ఎంత తప్పు అయ్యా నువ్వు చేసేది తప్పు. ఎవరైనా టికెట్ ఎందుకు కొనుక్కుంటారు అంత రేటు పెట్టి? అయ్యే నెంబర్లు ఉంటాయి కదా, కొంచెం క్రౌడ్ తగ్గిందాక నెంబర్లతోటి వెళ్తారు, ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంటారు. మధ్యలో వచ్చావు, చేసావు, అయిపోయింది, అదంతా గతం అయిపోయింది. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరిచి ఆలోచించు. ఆలోచించి, ఎందుకంటే నేను ఒక అభిమానిగా నేను వీడియో తీస్తున్నానయ్యా, అది అంతే, బాధతో తీస్తున్నా. నువ్వు వింటావని కూడా నాకు తెలీదు. జరిగిపోయిందేమో జరిగిపోయింది, అందరు కావాలి నీ వాళ్ళు. ఎంత ఒదిగుంటే అంత ఎత్తుకు ఎదుగుతావు. ఆయనకేమన్నా అవసరమా? చిరంజీవి గారికి చేతులు కట్టుకొని దండాలు దస్కాలు పెడుతున్నాడు, ఆయనకేం జరగదా? ఎందుకు పెడుతున్నాడు? సినిమా ఇండస్ట్రీ కోసం, అందరు బాగుండాలని. అంత మాత్రం తెలుసుకోలేకపోతున్నావే చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర పెరిగి. ఇట్లా చేయటం అస్సలు బాగలేదు, నువ్వు చేసేదే బాగలేదు. మరి మీ నాన్నగారు చెప్తున్నారో లేదో కానీ నేను ఒక తల్లిగా, ఒక అభిమానిగా నేను చెప్తున్నా, అందుకే ఈ వీడియో తీస్తున్నా. ఈనయ్యా, మా వాళ్ళు ఎట్టా ఎనరు, నువ్వన్నా ఇను, సరేనా?